మనిషి జీవితంలో కాలం, కర్మ అనేవి విడదీయలేని భాగాలు. మన సనాతన ధర్మంలో ఈ రెండింటిపై ప్రజలకు అపారమైన నమ్మకం ఉంది. కాలం అంటే మనం బ్రతికి ఉన్న సమయం, అది గడిచిపోతూ ఉంటుంది, ఎవరి కోసం ఆగదు. కర్మ అంటే మనం చేసే పనులు. ఈ రెండింటి కలయికతోనే మన జీవితం నడుస్తుందని మన పెద్దలు చెప్తారు. మన ఆలోచనలకు, ఆచరణలకు అనుగుణంగా చేసే ప్రతి పని ఒక కర్మగా మారి మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సిద్ధాంతం కేవలం పురుషులకే కాదు, స్త్రీల జీవితాలకు కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా భర్తను కోల్పోయిన మహిళల జీవితంలో ఈ కర్మ, కాలం పాత్ర మరింత కీలకంగా మారుతుంది. మన సమాజంలో భర్త ఉన్న స్త్రీని సుమంగలిగా, ఆయన మరణం తర్వాత వితంతువుగా పరిగణిస్తారు. విధివశాత్తు కాలం, కర్మ కలిసిరాక తన జీవిత భాగస్వామిని కోల్పోయిన ఆ స్త్రీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. అప్పటి వరకు సంతోషంగా, గౌరవంగా గడిపిన ఆమె జీవితంలో దుఃఖం, ఒంటరితనం, నిరాశ చోటు చేసుకుంటాయి. భర్త మరణించిన తర్వాత ఆమె పసుపు, కుంకుమ, గాజులు, మంగళసూత్రం వంటి సౌభాగ్య చిహ్నాలను తీసివేయడం మన సంప్రదాయం. ఈ చర్య ఆమె మనసులో ఎంత బాధను కలిగిస్తుందో మాటల్లో చెప్పలేం. తన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం దూరమైనట్లుగా ఆమె భావిస్తుంది. ఆమె జీవితం ఇకపై ఒంటరిగానే సాగుతుందనే నిరాశ ఆమెను వెంటాడుతుంది. కానీ భర్త చనిపోయినంత మాత్రాన ఆమె జీవితం ముగిసిపోయినట్లు కాదు. ఆమె కూడా మిగతా వారితో సమానంగా జీవించే హక్కు ఉంది. దురదృష్టవశాత్తు మన సమాజంలో వితంతువుల పట్ల వివక్ష చూపడం, వారిని శుభకార్యాలకు దూరంగా ఉంచడం వంటివి జరుగుతుంటాయి. కానీ ఈ ఆలోచన సరికాదు. ఎందుకంటే భర్త మరణానికి ఆమె కారణం కాదు. ఇది కేవలం విధి, కర్మల ఫలితం మాత్రమే. ఈ విషయాన్ని అర్థం చేసుకుని వారికి మద్దతుగా నిలబడాలి. భర్త లేని స్త్రీల పట్ల మన వైఖరి మారాలి. వారిని వారికి ఆదరణ, గౌరవం ఇవ్వాలి. ఒక స్త్రీ తన జీవిత భాగస్వామిని కోల్పోయినప్పుడు ఆమెకు అవసరమైనది సానుభూతి, ప్రేమ, మానసిక మద్దతు. మన పాత సంప్రదాయాలు ఆమెను మరింత ఒంటరితనంలోకి నెట్టే విధంగా ఉండకూడదు. ఆమెకు ఆశ, ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ సాధారణ జీవితంలోకి తీసుకురావడానికి ప్రయత్నించాలి. వితంతువుల జీవితంపై శాస్త్రాలు కొన్ని నియమాలను నిర్దేశించాయి. కానీ వాటిని జాగ్రత్తగా, వివేకంతో అర్థం చేసుకోవాలి. కేవలం భర్త చనిపోయినంత మాత్రాన ఆమె అన్నింటికీ దూరం కావాల్సిన అవసరం లేదు. జీవితాంతం తన భర్తకు సేవలు చేస్తూ గృహిణి ధర్మాలను పాటించిన ఆమె ఎంతో గొప్పది. అటువంటి స్త్రీని నిదారణకు గురి చేయకూడదు. ఈ నియమాలను మనం సమయానికి, సందర్భానికి అనుగుణంగా మార్చుకోవాలి. మన సంప్రదాయం ప్రకారం భర్తను కోల్పోయిన స్త్రీలు కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అయితే వీటికి పూర్తిగా నిరాకరించడం కానీ, గుడ్డిగా పాటించడం కానీ సరైనది కాదు. ఆ నియమాల వెనుక ఉన్న ఆశయాలను అర్థం చేసుకుని వాటిని మనసుకు శాంతిని, ధైర్యాన్ని ఇచ్చే విధంగా మార్చుకోవాలి. వితంతువు చేయదగిన పుణ్యకార్యాలు.
ఆధ్యాత్మిక చింతన. దేవుడికి నిరంతరం ధ్యానించుకోవచ్చు. ప్రశాంతత కోసం భక్తి మార్గాన్ని అనుసరించవచ్చు. భగవంతుడిపై మనసు లగ్నం చేయడం ద్వారా ఆమె మనశ్శాంతిని పొందుతుంది. ఇది ఆమెకు ఒంటరితనం నుండి బయటకు తీసుకొస్తుంది. పరోపకారం. పేదలకు అన్నదానం చేయడం, నిస్సహాయులకు సహాయం చేయడం వంటి పనులు చేయవచ్చు. ఇవి ఆమె మనసుకు తృప్తిని, సంతోషాన్ని ఇస్తాయి. జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తాయి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఆమె తన బాధను మర్చిపోతుంది. దైవ స్తోత్రాలు. దైవ స్తోత్రాలను పఠించడం, జపాలు చేయడం ద్వారా ఆమె ఆధ్యాత్మిక శక్తిని పొందుతుంది. భక్తితో ఆమె మనసు మరింత బలపడుతుంది. పుణ్యకార్యాలలో భాగస్వామ్యం. ఇతరులు చేసే పూజలు, యజ్ఞాలు, వ్రతాలకు ఆమె సహాయం చేయవచ్చు. ఈ పుణ్యకార్యాలలో పాలుపంచుకోవడం కూడా పుణ్యమే. వితంతువు చేయకూడని పనులు. స్వయంగా దీపారాధన. పెద్దలు చెప్పిన దాని ప్రకారం వితంతు స్త్రీలు స్వయంగా దీపారాధన చేసి దేవుణ్ణి పూజించకూడదు. ఇతరుల దీపం వెలిగించిన తర్వాత ఆమె పూజలు, జపాలు చేసుకోవచ్చు. ఈ నియమం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, సుమంగళి స్త్రీలు దీపారాధన చేయడం శుభసూచకంగా భావించబడుతుంది. నోములు, వ్రతాలు. నోములు వ్రతాలు చేయడం లేదా ఇతరులతో చేయించడం వంటివి చేయకూడదు. వ్రతాల ఉద్యాపన సమయంలో ఇచ్చే దానాలను స్వీకరించకూడదు. ఇక పసుపు, కుంకుమ. సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ వంటి వాటిని నేరుగా చేతికి ఇవ్వకూడదు. ఈ నియమాలు సంప్రదాయంలో భాగంగా కొన్ని ప్రాంతాల్లో పాటించబడతాయి. కానీ ఆధునిక యుగంలో వాటిని కేవలం ఒక ఆలోచనగా మాత్రమే చూస్తున్నారు. రక్షాబంధన్ సోదర బంధానికి చిహ్నం. రక్షాబంధన్ పండుగ సోదర సోదరీమణుల మధ్య ఉన్న ప్రేమ, అనుబంధం, రక్షణను తెలియజేస్తుంది. ఈ పండుగ రోజున సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టి వారి ఆశీర్వాదాలను పొందుతారు. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, భర్త చనిపోయిన మహిళ రాఖీ కట్టవచ్చా? నిస్సందేహంగా కట్టవచ్చు. రాఖీ అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అది అనుబంధానికి, రక్షణకు చిహ్నం. ఒక స్త్రీ తన భర్త లేనంత మాత్రాన ఆమె తన సోదరుడి పట్ల చూపించే ప్రేమ, అనురాగం తగ్గిపోవు. అలాగే తన సోదరుడికి ఆమె రక్షణ కవచం లాంటిది. సోదరుడు తన సోదరుని కాపాడుతానని, ఆమెకు తోడుగా ఉంటానని మాట ఇవ్వడం రాఖీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. విధివశాత్తు భర్తను కోల్పోయిన స్త్రీకి తన సోదరుడు తోడు, రక్షణ చాలా అవసరం. ఈ పండుగ ద్వారా అనుబంధం మరింత బలపడుతుంది. అందుకే వితంతువులు కూడా తన సోదరుడికి ఆనందంగా రాఖీ కట్టవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు, నిబంధనలు అడ్డు కాకూడదు. ఒక స్త్రీ జీవితం కేవలం భర్తతోనే ముడిపడి ఉండదు. ఆమెకు తల్లిగా, సోదరిగా, స్నేహితురాలిగా, కూతురిగా అనేక పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలకు తగిన గౌరవం ఇవ్వాలి. భర్త మరణం తర్వాత వచ్చే ఒంటరితనం, శూన్యతను భరించడం చాలా కష్టం. ఈ బాధ నుంచి బయటపడడానికి ఆధ్యాత్మిక చింతన, పుణ్యకార్యాలు ఒక మంచి మార్గం. భగవంతుడిపై మనసు లగ్నం చేయడం ద్వారా ఆమె మనశ్శాంతిని పొందుతుంది. అన్నదానం, పరోపకారం వంటి పనుల ద్వారా ఆమె జీవితానికి ఒక లక్ష్యాన్ని, అర్థాన్ని కనుగొనవచ్చు. మొత్తంగా భర్త చనిపోయినంత మాత్రాన ఒక స్త్రీ జీవితం ముగిసిపోదు. ఆమెకు కూడా ఆనందంగా, గౌరవంగా బతికే హక్కు ఉంది. మన సమాజం ఆమెను చిన్న చూపు చూడకుండా ఆమెకు మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే ఆమె కూడా ఈ సమాజంలో ఒక భాగమే. ఆమెకు కూడా కర్మ, విధి అనేవి ఎలా ఉన్నా జీవితంలో ఆశయంతో గడిపే అవకాశం ఉంది.
ఈ విషయాలపై మన ఆలోచనలు మారాలి. కాలం, కర్మ అనేవి ఎవరికీ అదుపులో ఉండవు. వాటి ఫలితాలను ఎదుర్కొంటూ ముందుకు సాగడమే జీవితం. భర్తను కోల్పోయిన స్త్రీ కూడా అదే మార్గంలో తన జీవితాన్ని గడపడానికి మనమంతా తోడుగా ఉండాలి. సమాజంలో మన బాధ్యతను గుర్తించి మానవత్వంతో వ్యవహరించాలి. సర్వే జనా సుఖినో భవంతు.